శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే త్రైమాసిక ఫలితాలు, ధనుస్సు రాశి వారు ఏ విధంగా వారి యొక్క మూడు నెలలు ప్లాన్ చేసుకోవాలి, త్వరలో మారబోతున్నటువంటి గ్రహాల యొక్క స్థితికి ముందుగానే వాళ్ళు ప్రిపేర్ అవడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే మనకి మార్చి ముప్పై నుంచి ప్రారంభమవుతున్న ఉగాది తర్వాత మరి ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతాలు జరుగుతాయి అన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నంలో ముందుగా మరి ధనుస్సు రాశి వారికి శనిగ్రహ ప్రభావం సరిగ్గా మనకి మార్చి ఇరవై తొమ్మిది వరకు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటిదాకా చదువు పూర్తయి ఉద్యోగ అన్వేషణలో ఉండి నిరుద్యోగులుగా ఉన్నారో వారు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే జనవరి మార్చి నెలాఖరు లోపల ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోతే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఏదో మంచి ఉద్యోగం వస్తుందని వచ్చిన ఉద్యోగాల్ని వదులుకోవడం వల్ల చాలా వరకు మీరు మరి ఈ ఇరవై తొమ్మిది తర్వాత అంటే మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అర్ధాష్టమ శనిలోకి ప్రవ ప్రవేశిస్తున్నటువంటి శని భగవానుడు మరి ధనుసు రాశి వారికి చాలా వరకు ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఇబ్బంది పెడతాయి. అలాగే మరి విద్యార్థులకి విద్యాభంగం జరిగే అవకాశం ఉంది. అలాగే కొంతవరకు అన్య గ్రామ ప్రవేశం కానీ, ఇతర దేశంలోకి ప్రవేశించడానికి కానీ, ఇతర రాష్ట్రంలోకి మారడానికి అవి కొంతవరకు అప్పుడు మనం చర్చించుకుందాం. బట్ ఏదైనా ఉద్యోగ అన్వేషణలో ఉన్నవారికి చివరి అవకాశంగా ఈ రాబోయే మరి మార్చి నెలాఖరు లోపల ఉద్యోగంలో చేరిపోవడం మంచిది. తర్వాత చాలా వరకు అవకాశాలు తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా తొమ్మిదవ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని కూడా శని భగవానుడు వీక్షించడం వల్ల మీకు ఒక మంచి ఆధ్యాత్మిక గురువు కానీ ఒక అనుభవజ్ఞమైనటువంటి వ్యక్తి సలహాలు సూచనలు మీకు చాలా అవసరమైతే మీరు నమ్మినా నమ్మకపోయినా ఎవరైతే మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించాలని మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారు అంటే తాతగారో తండ్రి గారో చెప్పిన విధంగా నడుచుకోవడం వల్ల మీకు ఒక విధంగా అదృష్టం కలిసి వస్తుందన్నమాట. ఎప్పుడన్నా సరే ధనుసు రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి సింహరాశి కాబట్టి అది మీ తండ్రి గారు, పెదనాన్నగారు, తాతగారు మొదలగు వారికి వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఏదన్నా ఇబ్బంది కలిగినా, ఆపద కలిగినా, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా సరే మీ యొక్క పెద్దవాళ్ళని అంటే తండ్రి గారినో తాతగారినో ఆశ్రయించి వారు చెప్పిన విధంగా నడుచుకోవడం వల్ల కానీ, ఏదైనా ఒక మంచి కార్యక్రమం కోసం ఓ వివాహ ప్రయత్నానికి వెళ్తున్నారు, ఒక ఉద్యోగ ప్రయత్నం కోసం వెళ్తున్నారు, లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వచ్చింది, అప్పుడు కంపల్సరిగా మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారిని తీసుకెళ్ళడం వల్ల చాలా వరకు భగవంతుడు అనుగ్రహించినట్టు ఆ సమస్య మీకు సంపూర్ణంగా పూర్తి అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టం కలిసి వచ్చిన విధంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు స్కూల్లో జాయిన్ అవ్వాలనుకున్నా, కొత్తగా ఉద్యోగంలో చేరుతున్నా మీ తండ్రి గారినో తాతగారినో తీసుకెళ్ళి మీరు అక్కడ ఆ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఆఫీస్లో కానీ చేరడం వల్ల చూడండి మీకు ఎంత అదృష్టకరంగా ఉంటుందో ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఈ ధనుసు రాశి వారికి అదే అదృష్టం అన్నమాట. అంటే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి సూర్య భగవానుడు ప్రత్యక్షంగా కనబడుతూ ఉంటాడు. సాక్షాత్తు మీ తండ్రి గారు మీ దగ్గరే మీ కుటుంబంలోనే ఉండడం జరుగుతుంటుంది. కాబట్టి మరి మీరిద్దరు కూడా అంటే ధనుసు రాశి వారు అటు సూర్య భగవాన్ని పూజించడం, పెద్దవారిని సేవించడం వల్ల వారి జీవితంలో అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. మరి ఏదైనా శని భగవానుడు మరి రాబోయే మార్చి నెలాఖరు లోపల మీరు ఏదో ఒక ఉద్యోగంలో ప్రవేశించండి. దాని తర్వాత బెటర్ ఉద్యోగంలోకి వస్తుంది. లేదు మంచిదే వస్తుంది చేద్దాం అనుకుంటే మాత్రం తర్వాత తర్వాత ఇబ్బంది అవుతుంది. ఈ విషయాన్ని గమనించడం మంచిది. ఎందుకంటే తృతీయంలో ఉన్నటువంటి శని భగవానుడు పంచమ స్థానాన్ని చూస్తుంటాడు. తన నీచ స్థానాన్ని చూడటం వల్ల నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేకపోతుంటారు. ఏదన్నా ఒక అవకాశం రావడం, దాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోలేకపోవడం, దాన్ని వదులుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఏదో ఉద్యోగంలో చేరితే రాబోయే భవిష్యత్తు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత గురుగ్రహం శని అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా గురువు ఆరో స్థానంలో వక్ర గమనంలో ఉండడం వల్ల చాలా వరకు ఈ రాశిలో ఉన్న వారికి సడన్గా ఏదో ఒక అనారోగ్య సమస్య రావడం, దగ్గర బంధువులే విరోధులుగా మారడం, అలాగే రుణ ప్రయత్నాలు చేస్తుంటే అవి ఊరికే తిరగడం తప్ప చేయిదాకా రాకపోవడం, ఇచ్చిన రుణం సరిగ్గా చేతికి సమయానికి రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బంధువుల నుంచి నిందలు రావడం జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఒక పక్క ధనం ఖర్చు అవుతూ ఉంటుంది, అదంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తిరిగి మళ్ళీ ప్రతి విషయానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మరి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కొంతవరకు మీరు ఓపిక వహిస్తే ఫిబ్రవరి నాలుగు తర్వాత మరి గురు భగవానుడు రుజుమార్గంలోకి రావడం వల్ల ఒక క్లారిటీ వస్తుందన్నమాట. అంటే ఆరులో ఉన్నటువంటి గురు భగవానుడు రెండు ఆరు పది భావాల్ని యాక్టివేట్ చేయడం వల్ల అటు కుటుంబంలో సమస్యలు సాల్వ్ అవుతాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, అలాగే రుణ సమస్యల నుంచి బయటపడతారు, ఉద్యోగంలో అభివృద్ధికరమైనటువంటి మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి ఈ ధనుసు రాశి వారికి ఉద్యోగమే కలిసి వస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యాపారం జోలికి వెళ్ళడం, టెంపరీగా వ్యాపారాన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఏదో ఉద్యోగంలోకి రావాల్సి ఉంటుంది. ఉంటే స్వయంగా తనకు తానే ఏదన్నా వృత్తి నిర్వహించుకొని ఏ టీచింగో ఏ వైద్యమో మెడికలో అలా సింగిల్గా తనకు తానే బాస్గా ఉన్న ఉద్యోగం కలిసి వస్తుంది.
లేదంటే చక్కగా ఒకరి కింద ఉద్యోగం చేయడం వలన బాగా రాణించగలుగుతారు. మీకు అభివృద్ధి కలుగుతుంది, వారికి అభివృద్ధి కలుగుతుంది. ఈ కారణం వల్ల మీరు కంపల్సరిగా ఉద్యోగాన్ని ఎన్నుకోండి. ఎందుకంటే ధనుసు రాశి వారికి దశమ స్థానం కన్యా రాశి, సహజ ఆరోభావం, అది సేవాభావం అవటం వల్ల సాధారణంగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు మరి సర్వీస్లోనే బాగా రాణించగలుగుతారు. ఎక్కువగా education department, advice, law, medical దాంట్లో ఎక్కువ అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ఎవరైతే మరి విద్యార్థులు ఈ రాబోయే సంవత్సరంలో మెడికల్లో కానీ లేదంటే టాప్ ఇంజనీరింగ్ కోర్సులో చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎందుకంటే మరి రాబోయే విద్యా సంవత్సరం నాటికి శని చతుర్థంలో చేరబోతున్నాడు. ఆ కారణం వల్ల మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో మీరు విద్య కొరకు వెళ్ళవలసి ఉంటుంది. అంటే కొంత మదనకు దూరంగా ఇతర రాష్ట్రంలోనూ ఇతర దేశంలోనూ వచ్చే వచ్చే విద్యా సంవత్సరం విద్యార్థులు వేరే స్కూల్లో, దూర ప్రాంతంలో, వేరే ప్రాంతంలో హాస్టల్లో ఉండి చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా అటు మెడికల్కి రాణించగలుగుతారు. ఏదైనా ఒక మంచి ఇంజనీరింగ్ స్టూడెంట్గా మీరు రాణించే అవకాశం ఉంది. కాబట్టి స్వభావసిద్ధంగా ధనుసు రాశికున్నటువంటి బద్ధకాన్ని, పోస్ట్ పోన్ మెంటాలిటీని, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకొని శ్రద్ధగా చదివితే కంపల్సరీగా వచ్చే విద్యా సంవత్సరంలో మీరే నెంబర్ వన్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గురుగ్రహం కూడా మనకి అనుకూలమైన స్థానంలోకి మే నెల తర్వాత మారి రాశిని వీక్షించడం వల్ల గత సంవత్సరం కన్నా, అంటే జరిగిపోయిన రెండు మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే విద్యా సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా టాప్ ర్యాంక్లో ఈ ధనుసు రాశి విద్యార్థులు నిలిచే అవకాశం ఉంటుంది. ఇక కుజుని యొక్క స్థితి గమనించినప్పుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు జాతకుడిని చాలా వరకు ఇబ్బంది పెడతా ఉంటాడు. అధికమైనటువంటి ఖర్చులు, కుటుంబ సభ్యులతో విరోధాలు, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత లేకపోవడం, ముఖ్యంగా వివాహ విషయంలో భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ వేధింపులు రావడం, భార్య ప్రవర్తన భర్తకి నచ్చకపోవడం, భర్త ప్రవర్తన భార్యకి నచ్చకపోవడం, ఇద్దరు పరస్పరం వేధించుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం, ఈ విధంగా జరగడం, కుటుంబ విషయాల్లో ఇతరుల జోక్యం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. చాలా వరకు వాహన ప్రమాదాలు లాంటివి కూడా జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అతి కోపం వల్ల, అతి స్పీడ్ వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి నిదానంగా వ్యవహరించండి. బట్ ఏదైనా జనవరి ఇరవై తర్వాత జనవరి ఇరవై ఒకటి నుంచి వక్ర గమనంలో ఉన్నటువంటి కుజ భగవానుడు తిరిగి సప్తమ స్థానంలోకి ప్రవేశించడం కూడా కొంతవరకు ఈ ధనుసు రాశి వారికి వివాహ జీవితంలో కొన్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. టెంపరీగా బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుందన్నమాట. అంటే భార్యాభర్తల వివాహం అయినా ఒకే గృహంలో ఉన్న ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, మరి అన్యోన్యమైనటువంటి దాంపత్యానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం జరిగినప్పుడు కూడా ఏదో కారణం వల్ల భార్యాభర్తల ఎడబాటు ఖచ్చితంగా మనకి ఏప్రిల్ నెల రెండో తారీఖు వరకు సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితానికి పెద్దగా అంగీకరించడమాట. సో ఆ కారణం వల్ల ఈ ధనుసు రాశి వారు కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల ఖచ్చితంగా మరి ధనుసు రాశి వారు అటు వివాహ సమస్యల నుండి, ఉద్యోగ సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.